హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రైల్వే రిలేటెడ్గా రైల్వే వ్యాగన్స్ ఒకటి తయారు చేసే స్టాక్ గురించి చెప్పుకుందాం. ఇది రీసెంట్గా కూడా చాలా మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఈరోజు సెషన్లో మనం చూసుకుంటే కనుక థర్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అంటే మంచి రిజల్ట్స్ని కూడా ఈ మధ్య ఇది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వన్ డే రిటర్న్లో కూడా thirty one rupees eighty paisa increase అయ్యి ఎయిట్ పర్సెంట్ వన్ డేలో ఎయిట్ పర్సెంట్ అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం జరిగిందనమాట. లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకున్నా కూడా fifty three rupees fourteen point three eight percent return ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే fifteen point six nine percent return అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఎవరైతే ఈ స్టాక్ని తీసుకొని ఉంటారో two ninety four rupees eighty paisa వాళ్ళకి one twenty eight rupees increase అయ్యి forty three point fifty five అంటే nearly fifty percent invest investment చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ అయితే ఇది ఇవ్వటం జరిగిందనమాట. ఇయర్ టు డే చూసుకున్నా కూడా one nought three rupees increase అయ్యి థర్టీ టూ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో చూడండి, ఎవరైతే ఈ రోజు నుంచి లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ అంటే last one year last year ఇదే రోజున ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి three fourteen rupees forty five pi forty paisa increase అయ్యి three hundred percent nearly two eighty eight point nine seven percent అంటే త్రీ హండ్రెడ్ వంద రూపాయలకి మూడు వందల రూపాయలు, హండ్రెడ్కి త్రీ హండ్రెడ్, అదే వన్ ల్యాక్కి త్రీ ల్యాక్స్ ఇవ్వటం అనేది ఈ స్టాక్లో జరగటం అయితే జరిగింది. అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి మంచి బజ్ అయితే ఈ స్టాక్లో ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే త్రీ సెవెంటీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి సిక్స్ నైంటీ సెవెన్ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి లాస్ట్ ఫైవ్ ఇయర్స్. చూసారా, మనం ఇన్వెస్ట్మెంట్లో ఏ రోజుకి ఆ రోజు చెక్ చేసుకునే కన్నా లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే కొద్దీ ఎంత బిగ్ పాజిటివ్ అయితే ఉంటుందో మంచి ఫండమెంటల్ స్టాక్స్లో ఇలా జరగటం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. అలాగే ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో త్రీ సెవెంటీ మంచి ఆర్డర్ బుక్ కూడా దీనికి ఉంది. అలాగే మ్యాక్సిమంగా చూసుకున్నా కూడా సిక్స్ నైంటీ సెవెన్ అంటే ఇది నియర్లీ టూ థౌజండ్ టెన్ నుంచి ఇది మనకి స్టాక్ ఐపీఓలో ఉండటం జరిగింది. ఈ స్టాక్ నేమ్ వచ్చేసరికి Jupiter wagons, Jupiter wagons అనమాట. ఇది మంచి last one year two years నుంచి మంచి ఆర్డర్స్ని పొందటం, మంచిగా పర్ఫార్మెన్స్ చేయటం, మంచి క్వార్టర్లీ రిజల్ట్స్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. సో ఈ ఇది ఆల్రెడీ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఇందులో ఉంటారో వాళ్ళు వెయిట్ చేయొచ్చని కూడా బ్రోకరేజ్ సంస్థ బైకాల్ ఇచ్చింది. ఆల్రెడీ దీనికి టార్గెట్ ప్రైస్ కూడా ఇవ్వటం జరిగింది ఫైవ్ హండ్రెడ్ అబోవ్ దాకా. అంటే ఇప్పటికిప్పుడు కొని అప్పటిదాకా వెయిట్ చేసుకునే కన్నా ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే చూశారు కదా. ఎవరైతే వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ మధ్య కొన్న వాళ్ళకి ఇప్పటికే two hundred percent three hundred percent returns అయితే ఈ జూపిటర్ వ్యాగన్స్ నుంచి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ పేపర్గా వాళ్ళు పొందడం జరుగుతుంది. ఫిజికల్గా సేల్ చేసిన వాళ్ళకి ఇన్ ఈ ప్రాఫిట్ అయితే రావడం జరుగుతుంది. సో ఏదైనా సరే మనం వెయిట్ చేయటం అనేది ఏ స్టాక్లో అయినా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అనమాట. మార్కెట్ పడిపోయినప్పుడు భయపడకుండా వెయిట్ చేయగలిగే వెయిట్ చేయగలిగే సెబీ కానీ ఎవరైనా సరే లాంగ్ టర్మే చెప్తారనమాట ఎక్కువగా. సెబీ ఎప్పుడు చెప్పినా సెబీ రూల్స్ అండ్ అబ్జర్వేషన్లో కూడా ఇన్వెస్టర్స్ ఎక్కువగా లాంగ్ టర్మ్లోనే ఇన్వెస్ట్మెంట్లు ప్రిఫర్ చేయమనే చెప్తుంది. వాళ్ళు ఎఫ్ అండ్ ఓలు కానీ లేకపోతే మిగతావి ఏదైనా సరే వాళ్ళని ఇష్టపడరు సెబీ వాళ్ళు. ఇన్వెస్టర్స్ మనీ లాస్ అవుతారని ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే స్టాక్స్లో మాత్రం లాంగ్ టర్మ్ని ఎంచుకోండి, అలా ఎంచుకున్న వాళ్ళు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి అనేది కూడా ఎక్కువగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మ్యాక్సిమంగా సిక్స్ నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది Jupiter wagons అనేది. ఇది రైల్వే రిలేటెడ్గా కోచ్ వ్యాగన్స్ ఇవన్నీ తయారు చేసేది. ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఇది దీని పర్ఫార్మెన్స్ వాటి గురించి ఒకసారి చూద్దాం మనం ఇప్పుడు. ఇలా Jupiter wagons వెళ్తే empowered by a fully integrated facility, ఇలా ఒక కోచెస్ అనేది కానీ ఇక్కడ చూసారా, ఈ రైల్వే కోచెస్ ఈ లోపల తయారు చేసే ఫ్యాక్టరీ రిలేటెడ్గా అన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. Faster growing entity railway tracks రిలేటెడ్గా కానీ డిజైన్స్ రిలేటెడ్గా కానీ మొత్తం ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా leading Indian manufacturer railway of ఫెర్టిలైజర్స్లో కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి మనం వెబ్సైట్లోకి వెళ్తే క్లియర్గా కనబడుతూ ఉంటుందన్నమాట. జూపిటర్ గ్రూప్ కంప్లైస్ ఇలా వ్యాగన్స్ రైల్వే రిలేటెడ్గా మొత్తం రైల్వే రిలేటెడ్గా చూపిస్తుంది. ఇలా ప్రోడక్ట్ ప్రోడక్ట్స్లోకి వెళ్తే ఇక్కడ తయారు చేసే వ్యాగన్స్, వ్యాగన్స్ యాక్సెసరీస్, అలాగే brake system and brake disc చాలా ఇంపార్టెంట్ అయినవి అన్నమాట ఇవన్నీ. Complete track solutions, commercial vehicle load bodies, commercial electric vehicle containers. So ఇవన్నీ గూడ్స్ గూడ్స్ సిస్టమ్ కానీ వ్యాగన్ సిస్టమ్, బ్రేక్స్, రైల్వే సిస్టమ్స్లో ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అయినవన్నీ ఇందులో ఉంది. ఇక్కడికి వెళ్ళి చూసుకుంటే ఫెసిలిటీస్ ఏమున్నాయో చూసుకోవచ్చు, ఆఫీసెస్ అండ్ ఫ్యాక్టరీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మనం ఇందులో చూసుకోవచ్చు. అలాగే ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా మనం చూసుకుంటే సేమ్ అన్ని యాన్యువల్ రిపోర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి డివిడెండ్ రిలేటెడ్గా లేకపోతే ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఆడిటెడ్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుందన్నమాట. అలాగే gallery, news and media, certifications ఏమొచ్చినాయి, అవార్డ్స్ ఏమొచ్చినాయి, కెరీర్ పరంగా ఏంటి, ఇందులో ఏమైనా జాబ్స్ రిలేటెడ్గా కానీ అప్లై చేసుకునే వాళ్ళు, అలాగే production data, wagon production summary చూసుకోవచ్చు, డిఎం రికార్డ్ ఆఫ్ వ్యాగన్స్ ప్రతి ఒక్కటి ఇందులోకి వెళ్ళి మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రోడక్ట్ పోర్ట్ఫోలియో అది వచ్చి చూసుకుంటే ఇక్కడ wagons, open wagons, covered wagons, flat wagons, hopper wagons, container wagons, special purpose wagons. ఈ వ్యాగన్స్లో ఈ గూడ్స్ రిలేటెడ్గా కానీ స్టాక్స్, కమర్షియల్ వెహికల్ సర్వీసెస్ రిలేటెడ్గా కానీ ఏ టైప్ ఆఫ్ అయితే ఉంటాయో వాటికి రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఇది ఇప్పుడు మన ఇండియాలో కూడా త్రూ అవుట్ ఈ గూడ్స్ అనేది ఫోర్త్ లైన్, ఫిఫ్త్ లైన్ అనేది కూడా సపరేట్, అంటే మన పాసింజర్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రైల్వేస్ కన్నా కూడా సపరేట్గా ఒక లైన్ గూడ్స్ కోసమే డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడా కూడా లేట్ చేయకుండా ప్రతి ఒక్క కమోడిటీని చాలా స్పీడ్గా అందించడం కోసం చాలా స్పీడ్గా చేరవేయాలన్నమాట. దానికోసం సపరేట్ లైన్, ఒక పక్కన ఒక ట్రైన్ వస్తుందని ఆగటం అనేది ఉండకుండా కూడా చాలా స్పీడ్గా ఇప్పటికే చాలా చోట్ల అది పర్ఫార్మెన్స్ చేయటం కూడా జరిగిందనమాట. వీటి రిలేటెడ్గా ఈ కంపెనీ Jupiter wagons అనేది తయారు చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి wagon accessories, alloy steel cast bogies, high tensile centre buffer couples, high capacity. Same కార్లకి బైకులకి ఏ విధంగా అయితే ఉంటాయో యాక్సెసరీస్ ఆ టైప్లోనే రైల్వేస్కి అనమాట. ఇక్కడ పాసింజర్ కోచ్ కోచ్ అనేది కమింగ్ సూన్, త్వరలో ఇది కూడా train set train eighteen passenger coach, metro coach coming soon, ఇవి కూడా వీళ్ళు ప్రిఫర్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. చూడండి ఎంత అడ్వాన్స్డ్గా ఉంటున్నారు వాళ్ళ కంపెనీ కూడా. పాసింజర్ కోచ్ యాక్సెసరీస్ వాటి రిలేటెడ్గా కానీ అక్కడ fabric bogies couple up with balanced draft gear, ఇలా ప్రతి ఒక్కటి disc brake systems, brake disc and split brake disc. Same మీకు బైక్స్ ఇవి ఉన్న వాళ్ళకి అన్నీ ఈజీగానే అర్థమైపోతూ ఉంటుంది. కంప్లీట్ ట్రాక్ సొల్యూషన్, ఈ అంటే ఈ క్రాసింగ్స్ లెవెల్స్ కానీ వేరే రూట్స్ మారినప్పుడు కానీ వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి వీళ్ళు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కటి application based load bodies for commercial vehicles, వీటికి సంబంధించిన transport tipper bodies, tanker bodies, bulker bodies, అలాగే load cargo bodies, trailer bodies including for box trailers, tip trailers, skeletal trailers and flat bed trailers, troop carrier vehicle bodies, prison van bodies, water bowsers bodies. ఈ విధంగా వీళ్ళు కమర్షియల్ రిలేటెడ్గా కూడా ఇక్కడ. అలాగే ఇక్కడ చూసారా అదానీ పోర్ట్స్ ల్యాండ్ లాజిస్టిక్స్ అంటే ఇవి, ఇది వచ్చేసరికి కంటైనర్స్, ఐఎస్ఓ మెరైన్ కంటైనర్స్. మన షిప్స్లో కానీ ఏదైనా సరే లోడ్ చేసుకున్నప్పుడు పెద్ద పెద్ద టొబాకో కంపెనీల్లో కానీ లేకపోతే షుగర్ ఇండస్ట్రీలో ఎక్స్పోర్ట్స్ రైస్ కానీ ఇలాంటి రకరకాల ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా కానీ ఫారెన్కి ఎక్స్పోర్ట్స్ అయ్యేటప్పుడు కూడా వీటిని వాడుతుంటారు. అలాగే ఒక చోట నుంచి ఇండియాలో మరొక చోటకి వెళ్ళేటప్పుడు కూడా పెద్ద పెద్ద కంటైనర్స్ని వాడటం జరుగుతుంది. సేమ్ అలాగే కమర్షియల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా జేఈఎం టీఈజెడ్, ఈవీ స్టార్. సో ఇలా కమర్షియల్ రిలేటెడ్గా కూడా వెహికల్స్ అనేది గూడ్స్ అండ్ క్యారీ చేసుకోవడానికి మనకి ఈ విధంగా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి వీళ్ళు చేయటం జరుగుతుంది అనేది చెప్తున్నారు. సో ఈ విధంగా ఆ వెబ్సైట్లో మనం Jupiter wagon రిలేటెడ్గా ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మార్కెట్ అనేది ఆ ఎసెన్షియల్ని పట్టుకొని ఆ ప్రైస్ యాక్షన్ ఇంక్రీజ్ అవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది అనమాట. థర్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ దాకా ఇది వెయిట్ చేసింది. అప్పటిదాకా చాలా తక్కువే ఉంది మ్యాక్సిమంలో చూసుకున్న టూ థౌజండ్ టెన్. మీ దగ్గర ఉన్న స్టాక్ మార్కెట్ యాప్స్లో ఇది అబ్జర్వ్ చేసినా అర్థమైపోతుంది మీకు. సో ఇప్పుడు ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చూద్దాం మనం.
ఇక్కడ Jupiter wagons లిమిటెడ్ ఇది సెవెంటీన్ థౌజండ్ క్రోర్స్ అనమాట మార్కెట్ క్యాపిటల్. కరెంట్ ప్రైస్ వచ్చి ఫోర్ ట్వంటీ రూపీస్, అలాగే హై వచ్చి four forty two rupees, near to high ఉన్నాం దగ్గరగా. లో వచ్చేసరికి one nought four. Stock P E కానీ బుక్ వాల్యూ కానీ డివిడెండ్ పర్సంటేజ్ కానీ ఇక్కడ ఉన్నాయి. అలాగే ఫేస్ వాల్యూ వచ్చి టెన్ రూపీస్. ఇంకా ఇది స్ప్లిట్ అవటం అనేది ఇంతవరకు జరగలేదు, ఇంతవరకు స్ప్లిట్ అవటం అనేది జరగలేదు. అందులోనూ ఇది డెప్ట్ కూడా లేని కంపెనీ, ఒక రకంగా పాయింట్ త్రీ సిక్స్ పర్సంటేజ్ వరకే ఉంది, అంటే బిలో వన్ లోపే ఉంది కాబట్టి కంపెనీ గుడ్ కంపెనీగా భావించవచ్చు అనమాట మనం. అలాగే ఖచ్చితంగా ఇది వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. మంచి ప్రైజ్ యాక్షన్ వచ్చినప్పుడు లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా హోల్డ్ చేసుకోవచ్చు. చూశారు కాబట్టి మనం సైట్లోకి వెళ్తే ఏమేమి తయారు చేస్తుంది ప్రతి ఒక్కటి ఎప్పటికైనా ఉపయోగపడేవి. అవి దాటి రైల్వేకి సంబంధించి ప్రతి ఒక్కటి వ్యాగన్స్ రిలేటెడ్గా మంచి భూమి అయితే జరుగుతుంది ఫస్ట్ ఇందులో. సో ఇది లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు, ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు ఇంకా లాంగ్ టర్మ్ వెయిట్ చేయొచ్చు. ఇప్పుడు పెట్టాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళైతే మంచి ప్రైజ్ యాక్షన్లోకి వచ్చినప్పుడు బై చేసుకొని లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా లాంగ్ టర్మ్లోనే ఏ స్టాక్ అయినా వెయిట్ చేయాల్సింది. అలా వెయిటింగ్ పెట్టుకొని మంచి బెనిఫిట్ వచ్చినప్పుడు మాత్రమే, అదే నేను ఫస్ట్ నుంచి చెప్పేది కూడా అదే, ఏ స్టాక్ అయినా మనం ఎంట్రీ కాదు ఎగ్జిట్ అనేది ముఖ్యం. ఎగ్జిట్ అంటేనే మనం ప్రాఫిట్ వస్తేనే ఎగ్జిట్ అవ్వగలగాలి. దానికి రావాలంటే వెయిట్ చేయాల్సింది లాంగ్ టర్మే అనమాట. లాంగ్ టర్మ్లో స్టాక్స్ కొంత కొంతమందికి అదృష్టం కలిసి వస్తే తప్పితే మామూలుగా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఎక్కువగా డబ్బులు పోగొట్టుకునే వాళ్ళే ఉంటారు. సో ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు ఆ డబ్బులు పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ ఆ డబ్బుల మీద ఆధారపడి ఏదో వచ్చేస్తుందని ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ స్టాక్స్లో వచ్చేసరికి market capital seven thou seventeen thousand three nought nine crores, current price వచ్చేసరికి four twenty rupees. So high వచ్చి ఫోర్ ఫార్టీ టూ, లో వచ్చి one nought four, face value వచ్చి టెన్ రూపీస్. క్వార్టర్లీ రిజల్ట్స్ వచ్చేసరికి ఇది మనం గమనించినట్టయితే డిసెంబర్ క్వార్టర్ క్వార్టర్ ఆన్ క్వార్టర్లో పోల్చుకుంటే సెప్టెంబర్తో ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి అనమాట. మనకి ఇక్కడ నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయ్యి స్లైట్గా ఎర్నింగ్ పర్ షేర్ అనేది డిక్లైన్ అయింది. ఇంకా క్యూ ఫోర్ రిజల్ట్ అయితే ఇందులో అప్డేట్ చేయలేదు. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కనుక మనం గమనించినట్టయితే ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్లో three thousand two forty crores sales అయితే జరిగింది. Two thousand eight nought four crores expenses జరిగింది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చి two sixty nine crores, six point seven zero earning per share increase అవటం జరిగింది. ఇక్కడ మనం బా బ్యాలెన్స్ షీట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి చూడండి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి up to two thousand twenty వరకు హండ్రెడ్ లోపు ఉందన్నమాట equity capital eighty nine crores. అట్లాంటిది టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి twenty three last two three ఇయర్స్లోనే three ninety nine క్రోర్స్కి equity capital increase చేయడం జరిగింది. రిజర్వ్స్ వచ్చేసరికి six fifty seven March two thousand twenty త్రీతో పోల్చుకుంటే September two thousand twenty three నానికి six fifty seven crores reserves అయితే ఉంది ప్రిఫరెన్షియల్ క్యాపిటల్. అలాగే ఇక్కడ మనం బారోయింగ్స్ కనుక అబ్జర్వ్ చేస్తే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ డిక్లైన్ అయిపోతుంది ఇయర్ ఆన్ ఇయర్. చూడండి ఇక్కడ సిక్స్టీ నైన్ క్రోర్స్ నుంచి సిక్స్టీ టూ సిక్స్ క్రోర్స్ కూడా వచ్చింది టూ థౌజండ్ ఎయిటీన్లో. మళ్ళీ వాళ్ళు బిజినెస్ ఎక్స్పాండింగ్ కానీ డెప్ట్ క్లియరెన్స్కి కానీ వాళ్ళు మళ్ళీ రైజ్ చేసుకొని అక్కడి నుంచి కూడా డిక్లైన్ చేసుకుంటూ September two thousand twenty three నాటికి టెన్ క్రోర్స్కి వచ్చారు. షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కూడా వాళ్ళు డిక్లైన్ చేసుకుంటూ ఇది ఒక్కటి మాత్రమే త్రీ సిక్స్టీ ఫోర్ ఉంది. సో లాంగ్ టర్మ్ బారోయింగ్స్ రిలేటెడ్గా చాలా పాజిటివ్ సైన్ అయితే ఉంది, చాలా తక్కువ ఉంది, బిలో వన్లో మాత్రం వీళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుంది. మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటి క్యాష్ ఫ్లో కూడా చూసుకుంటే ఇక్కడ పాజిటివ్ సైన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్కి వచ్చింది నెట్ క్యాష్ ఫ్లోస్లో. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ మా December two thousand twenty three నాటికి సెవెంటీ పర్సెంట్ ప్రమోటర్స్ వాల్యూ అదే విధంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ గమనించండి, ఎఫ్ఐస్ వచ్చేసరికి మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి నిదానంగా ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి point two seven foreign investment అనమాట. అలాగే సెప్టెంబర్కి వచ్చేసరికి పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్, అలాగే December two thousand one point two six, ఇప్పుడు మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో two point two eight percent. అంటే లాస్ట్ వన్ ఇయర్గా చాలా లాజికల్గా ఎఫ్ఐలు ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఇంక్రీజ్ చేస్తున్నారు. సో ఎఫ్ఐలు ఇన్వెస్ట్మెంట్ ఇంక్రీజ్ చేస్తున్నారంటే అది నిదానంగా బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకుంటూ కంపెనీ గ్రోయింగ్గా ఎదుగుతోంది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎఫ్ఐస్ కూడా డిఐస్ కూడా ఇక్కడ తగ్గించుకుంటూ వచ్చి మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి మ్యూచువల్ ఫండ్స్లో తగ్గించుకోవడం జరిగింది. అలాగే పబ్లిక్ కూడా షేర్ హోల్డింగ్ తగ్గింది. ఈ తగ్గిన వాటా వార ఇక్కడ ఎఫ్ఐలు అనేది బై చేయడం జరుగుతుంది అనమాట. సో ఎఫ్ఐల వాటా కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన మార్కెట్ కూడా పాజిటివ్లో ఉంటుంది. ఎప్పుడు యూఎస్ బేస్ చేసుకుని ఉంటుంది, అలాగే ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంట్ బేస్ చేసుకుని అదే ఎఫ్ఐస్ కంపెనీలోనే ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఇంక్రీజ్ అవుతుంటే కొంచెం పాజిటివ్ సైన్గా చూడవచ్చు. సో దీన్ని లాంగ్ టర్మ్ హోల్డింగ్లో చూసుకొని మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేయడానికి అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.